స్వామికి జై. సత్యనారాయణ స్వామికి జై. గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
వడ్డికాసులవాడ వసుదేవతనయ గోవింద రమారమణ గోవింద రమారమణ గోవింద రమారమణ గోవింద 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 గోవింద.
గోవింద. గోవింద. గోవింద. గోవింద. గోవింద. గోవింద. గోవింద.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. దసరా ఉత్సవాలు బాగా చేసుకున్నారు మీరు. మేమైతే సూపర్ సూపర్గా చేసుకున్నాం. నేను ఎలా చేసుకుంటున్నానో మీరు నా వ్లాగ్స్ అవన్నీ షార్ట్స్ అంటే వ్లాగ్స్ ఏమి పెట్టలేదు, షార్ట్స్ చూస్తేనే తెలిసిపోతుంది. ప్రతిరోజు గుడికి వెళ్ళడం, అక్కడ కుంకుమ పూజలో పార్టిసిపేట్ చేయడం, ఇంటికి రావటం, అక్కడ అదే గుడిలోనే అన్నప్రసాదం కూడా తీసుకొని రావటం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి అనమాట. దసరా ఉత్సవాల హడావిడి అంతా అయిపోయి అమ్మని మాత్రం చాలా బాగా తనివి తీరా పూజ, అబ్బా చాలా ఆ వైబే వేరండి. ఆ పాజిటివ్ వైబ్ అంతా హ్యాపీగా డివోషనల్ వైబ్ సూపర్ సూపర్గా ఎంజాయ్ చేసిన తర్వాత ఒక 2 రోజులు ఫుల్ రెస్ట్ తీసుకున్నాం. తర్వాత మా చిన్నమావయ్య రిటైర్మెంట్ అనమాట. దానికి ఆల్రెడీ స్టీల్ ప్లాంట్లో వాళ్ళు కంపెనీ వాళ్ళు చేశారు. తర్వాత ఇంట్లో వ్రతం పెట్టుకున్నారనమాట. ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేశారండి. మేము అందరం కూడా వెళ్ళాము. మొత్తం అందరూ ఒక 70 మెంబర్స్ అలా పిలిచారు. కానీ ఫ్రెండ్స్ వాళ్ళందరినీ ఇంకా పిలవలేదనమాట. మా హరి ఫ్రెండ్స్ అని, అలాగే మా చిన్మయి ఫ్రెండ్స్, వీళ్ళందరినీ ఎవరిని పిలవలేదు. ఇంకా 7th అంటే ట్యూస్డే స్టీల్ ప్లాంట్లో పార్టీ ఉందన్నమాట. ఒక 250 మెంబర్స్కి అక్కడ కూడా పార్టీ చేసుకుంటున్నారు. అప్పుడు మొత్తం అందరినీ కూడా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి అప్పుడు చేసుకుంటారు. ఇది ఈ వ్రతం మాత్రం ఇంట్లో చేసుకునేటప్పుడు ఫ్యామిలీ మాత్రం అండి. ఇదిగోండి వాళ్ళ కూతురు అనమాట, మా గోపమే వాళ్ళ కూతురు, అల్లుడు, మా హేమ, శ్రీరామ్, కొడుకు, కోడలు హరి, కీర్తన, వీళ్ళు 3 జంటలు కలిపి ఆ వ్రతం చేసుకున్నారండి. సత్యనారాయణ స్వామిని చాలా బాగా అలంకరించారు. పంతులు గారు ఎర్లీగానే వచ్చేసారు. చూడండి, మా గోపమి కాంప్రమైజ్ అవ్వాలన్నమాట. డెకరేషన్ అవన్నీ కూడా చాలా బాగా చేస్తారు. అంతా ఆ స్కిల్ బాగుంటుంది తనది, అందుకని బాగా ప్రిపేర్ చేసుకున్నారనమాట. బాగా డెకరేషన్ అది చేశారు. ఇదిగోండి వీళ్ళే ఫ్యామిలీ, ఎంటైర్ ఫ్యామిలీ. మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చారనమాట పంతులు గారు. ఆ టైంలో ఫొటోస్ తీసుకున్నారు. ఫోటోగ్రాఫర్ కూడా వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఫొటోస్ కొంచెం తీసుకున్నారు, ఎక్కువ తీసుకోవడం కూడా కుదరలేదనమాట. నవగ్రహ పూజ చేసిన తర్వాత చిన్న గ్యాప్ ఇచ్చారండి. ఆ గ్యాప్ తర్వాత మిగతా పూజలు అవన్నీ కూడా చేశారనమాట. అష్టోత్తరాలు అవన్నీ కూడా చేశారు. అలాగే లక్ష్మీదేవి పూజ కూడా చేశారండి.
చాలా బాగా చేశారండి. పంతులు గారు మాత్రం హైలైట్ అసలు. అతను ఉచ్చారణ కూడా బేస్ చాలా బాగుంది. కథలు చదివారండి అసలు. ఎవరైనా సరే అలా వింటూ ఉండాలన్నమాట. నేనైతే అలాగే విన్నా, బోర్ కొట్టలేదు అసలు. చాలా బాగా చేశారు పూజ అది కూడా.
ఓం మహాలక్ష్మీ నమః.
అలాంటి వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఇచ్చినా సరే మనకేమనిపించదు, అంత బాగా చేశారనమాట పూజ అది కూడా. మేడ మీద ఈ వంటలు ఇవన్నీ ప్రిపేర్ అవుతున్నాయి అనమాట ఒకవైపు, ఈ కిందన పూజ అండి.
మా పిల్లలు గమ్మున రారు,
ఒక అతను పెట్టేశారనమాట. కటింగ్లు అవి కొంచెం హెల్ప్ చేసాం, అతనే ప్రిపేర్ చేశారు ఫుడ్ అదిని. ఇలా అయిపోయిందండి. చాలా
మెగాస్టార్ చిరంజీవి తెలుసా?
చాలా చక్కగా అయిపోయింది అనమాట అంతా కూడా. తర్వాత పెద్దల ఆశీర్వచనాలు, భోజనాలు, తాంబూలాలు, మాకు గిఫ్ట్లు కూడా ఇచ్చారు మా చిన్నయ్య.
ఎప్పుడైనా
అందరికీ హాట్ బాక్స్ ఉంటాయి కదా, పెద్దవన్నమాట, అవన్నీ ఇచ్చారు. ఇంకా పూజ ఇవన్నీ అష్టోత్తరాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆరతి ఇచ్చారనమాట. ఆరతి అయిపోయిన తర్వాత కథలు చదివారు. కథలు అయిపోయిన తర్వాత మేము సత్యనారాయణ స్వామి పాట కూడా పాడాం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. పడుకొని లేచానండి, అందుకే వాయిస్ కూడా ముద్ద ముద్దగా ఉందన్నమాట. ఎప్పటికప్పుడే బ్లాగ్స్ నాకు ఎక్కువ ఉండకపోవడం వల్ల కొంచెం ఒక్కొక్కసారి అశ్రద్ధ చేస్తాను. కానీ మా ఫ్యామిలీ ఫంక్షన్ కదా, మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇంట్రెస్ట్గా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి పెడదామని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాయిస్ అయితే మాత్రం చాలా ఇదిగా ఉంది, కొంచెం మీరు అడ్జస్ట్ అయిపోతారు అనుకుంటున్నా. ఇలా అందరం కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా అక్షంతలు వేస్తాం. అంటే పెద్ద ఫ్యామిలీ ఎక్కువ మందే ఉంటారు కదండి, వాళ్ళు వస్తేనే చాలా ఫంక్షన్ హైలైట్ అయిపోద్ది. అసలు జనాలు ఉండాలండి. ఒక ఫంక్షన్ ఏదైనా చేసుకున్నామంటే అందరూ ఉంటేనే ఆ ఫంక్షన్కి ఒక కళ వస్తుంది. మనం ఫంక్షన్కు డెకరేషన్లు అలాంటివి ఏమీ చేయకపోయినా మనందరూ మన మనుషులు మన దగ్గర అందరూ ఉంటే అది నిజంగా చాలా కళగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా అందరిని పిలిచి బాగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి.
కూడా ప్రాప్తించేటట్టు ఈ వ్రతం చేసినట్టయితే సకల సంపదలు కూడా కలుగుతాయ్యా అని చెప్పి అడిగేటప్పటికి మహానుభావ, మీరు సత్యనారాయణ స్వామి వ్రతం అని చెప్పారు, బాగానే ఉంది. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం ఏ విధంగా ప్రారంభించాలి, ఏ విధంగా కొనసాగించాలి, ఏ విధంగా ముగించాలి, అంతా కూడా సవిస్తారంగా ఎరింగించండి అయ్యా స్వామి అని చెప్పి అడిగారు. ఇలా అడిగేటప్పటికల్లా అయ్యా సూర్యోదయం పూర్వం నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని దేవాది దేవా సత్యనారాయణ ప్రభు, ఈ రోజు నీ వ్రతం చేయాలని మేము సంకల్పించాం అని చెప్పి మనసు నిండా ఆనందంతో భక్తితోటి దేవుడికి ప్రార్థన చెయ్యాలి. ఆ విధంగా ప్రార్థన చేసిన తర్వాత నిత్య కర్మానుష్ఠానం అంటే ఎవరు చేసుకునే పని వారు చేసుకుని సాయం సంధ్యాకాలం ఆవులన్నీ తిరిగి వచ్చే కాలాన్ని గోధూళికా కాలం అంటారు. ఈ కాలంలో ప్రారంభించి ఐదు రంగుల వర్ణములతో ముగ్గు పెట్టి దానిపై వస్త్రం వేసి దానిపై ఏంటంటే బియ్యం వేసి దానిపై కలసను ఆవాహన చేయాలి. కలసన బంగారంతో కానీ వెండితో కానీ రాగితో కానీ చేయవచ్చు, లేదా తుదకు మట్టితోనైనా చేయాలి. ముందు కలస పెట్టడం అనేది ముఖ్యం. అలా కలసను ఆవాహన చేసిన తర్వాత ఇంద్రా దశదిక్పాలకులు, గణపతి పంచలోక పాలకులు మనం కలశమ బంగారంతో కానీ అర్ధ కలశం బంగారంతో కానీ లేదా తుదకు పావు కలశం బంగారంతోనైనా చేయించి పంచామృతముతో అభిషేకము గావించి అభిషేకం చేసినటువంటి సత్యనారాయణ స్వామి వారి ప్రతిమను కలశ ముందుంచి ఆ కలశ మీద ఏంటంటే అష్టోత్తర సహస్రనామావళితో అర్చన చేయాలి. ఆ విధంగా అర్చన చేసిన తర్వాత ధూప దీప నైవేద్యాలన్నీ కూడా స్వామివారికి సమర్పించి స్వామివారికి ప్రీతికరమైన గోధుమ నూక, ఆవు పాలు, చక్కెర, నెయ్యి ఇవి అన్నీ కూడా చేరుంపావు చొప్పున చేర్చి ఆ యొక్క ప్రసాదాన్ని నివేదన చేయాలి. స్వామివారికి ఆ విధంగా ప్రసాద నివేదన చేసిన తర్వాత స్వామివారి విశేషాన్ని తెలియజేసే 5 కథలు ఉన్నాయండి. 5 కథలు విని కథల ఇతివృత్తాంతాన్ని తెలుసుకుని ఎవరైతే ఈ భూలోకంలో నడుచుకుంటాడో వాడికి తప్పకుండా భూలోకంలోనే సకల శుభాలు కలుగుతాయ్యా అని చెప్పారు. ఇది స్కాందపురాణే రేవాకాండే సత్యనారాయణ వ్రతకథ ప్రథమోధ్యాయ సమాప్త. శ్రీమద్ రమారం. ఒక కొబ్బరికాయ కొడతారండి. ఎవరు మీరు కొడతారు?
సత్యనారాయణ స్వామికి సత్యనారాయణ స్వామికి సత్యనారాయణ స్వామికి
జై. జై. జై.
పక్కన పెట్టుకోవాలి.
గోవిందా గోవిందా గోవిందా.
చేసుకుంటాడంటే ఆయన డబ్బులు లేక లేకపోతే ఏంటంటే ఆయన విద్య లేక కాదు, ఆయన వేదవిధుడై ఉన్నాడు. అయినా సరే 7 ఇళ్ళకి వెళ్ళి భిక్షాటనం చేస్తాడట. ఆ 7 ఇళ్ళు తిరిగిన తర్వాత భిక్షాటనం దొరకకపోతే ఆ రోజు ఉపవాసం చేస్తాడు. 7 ఇళ్ళు తిరుగుతాడండి భిక్షాటనానికి. ఆయన యొక్క నియమం అది. ఆ నియమం అలా పెట్టుకుని కాశీనగరంలో భిక్షాటనం చేసుకుంటున్నాడమ్మా. పొద్దుటి నుంచి వెళ్ళి భిక్షాటనం మధ్యాహ్నం వరకు చేశాడు. 7 ఇళ్ళు అయిపోయాయి, భిక్ష ఏమీ దొరకలేదు, చిల్ల కైసు కూడా దొరకలేదు, చిల్లు కానీ కూడా దొరకలేదు 7 ఇళ్ళలో. ఏం చేద్దాం అనుకున్నాడు. నదీ తీరానికి వెళ్ళాడు. నిన్న చూస్తే ఏకాదశి ఉపవాసం చేశాడు, ఈవేళ చూస్తే ద్వాదశి. ఏమిటి నా పరిస్థితి ఇలా ఉంది, ఈరోజు భిక్షాటనానికి వెళితే ఒక చిల్లర పైస జీవితం ఏమిటి, నేను ఇంత వేదవిడు ఏమిటి కూడా నాకు ఈరోజు జీవితం గడవలేదేమిటా అని చెప్పి బాధపడుతూ ఇంటికి వెళదామా ప్రాణత్యాగం చేద్దామా అని అనుకుంటున్నాడండి ఆ బ్రాహ్మణుడు. అలా అనుకున్నటువంటి బ్రాహ్మణుడు ఆ విధంగా ఉండేటప్పటికీ శ్రీ మహావిష్ణువు వారు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం ధరించిన వారై అక్కడికి వచ్చారండి. ఏమయ్యా విష్ణుశర్మ, నువ్వు చూస్తే చాలా కష్టాల్లో ఉన్నట్టుగా ఉన్నావు. నువ్వు గనక వ్రతం చేస్తే నీకు సకలైశ్వర్యాలు కూడా కలుగుతాయ్యా. ఆ వ్రతం చేస్తానంటే వ్రతం చేసే విధానం నేను చెప్తాననేటప్పటికి మహానుభావ మీరెవరో నాకు తెలియదు కానీ మహానుభావుల్లో వచ్చారు, వ్రతం చేస్తే నాకు కష్టాలు తొలుగుతాయన్నారు, నా పేరు పెట్టి కూడా పిలిచారు. ఇంక నేను మిమ్మల్ని ఏ విషయం అడగక్కర్లేదు, మీరు ఏం చెప్తే అది నేను ఆచరిస్తానని చెప్పారు.
వెంటనే ఆ మహావిష్ణువు వారు నారద మహామునికి శ్రీ మహావిష్ణువు ఏ విధంగా అయితే బోధించారో ఆ వృద్ధ బ్రాహ్మణుడు కూడా ఈయనకి అదే విధంగా వ్రతాన్ని ఇలా చెయ్యవయ్యా, ఇది చెయ్యి, ఈ విధంగా చెయ్యి అని చెప్పి వ్రత విధానం అంతా కూడా చెప్పేటప్పటికల్లా చాలా ఆనందం పొందాడు. బ్రాహ్మడు వ్రతం చెయ్యాలని చెప్పి అనంతమైనటువంటి ఆతృత కలిగింది, కానీ చేతితో డబ్బులు లేవు. ఇంటికి వెళ్ళాడు, రిక్తహస్తాలు భార్యకి చూపించాడు. ఆ బ్రాహ్మణుకు నమస్కారం పెట్టేసి పాదాలకు నమస్కారం పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. రిక్తహస్తాలు చూపించి భార్యా పిల్లలతో చెప్తున్నట్టు, అమ్మా ఈరోజు ఏమీ లేదు, ఈరోజు కూడా మనం ఉపవాసమే చేస్తాం, రేపు ఎంతైతే లభిస్తుందో అంతటితోనే వ్రతం చేద్దాం అనుకున్నాడు. ఇలా అనుకున్న తర్వాత బ్రాహ్మణుడు మరుసటి ఉదయమే సూర్యోదయం లేచిన వెంటనే సంయమం చేస్తానయ్యా అనుకుని రోజు వెళ్ళే వీధికి కాకుండా ధనవంతుల వీధికి భిక్షాటనానికి వెళ్ళాడండి. అందరినీ కూడా భిక్ష ఎత్తుతున్నాడు. రోజు 7 ఇల్లే కదా ఎతకాలి, 7వ ఇల్లు ఎతికేటప్పటికల్లా ఆయన చేతిలో ఉన్నటువంటి సంచి జోలే అంతా కూడా డబ్బుతో నిండిపోయింది రండి. ఎప్పుడైతే డబ్బుతో నిండిపోయిందో చాలా ఆనందపడ్డాడు. ఇంత డబ్బు వ్రతానికి అవసరం లేదు, కాబట్టి నేను అన్నదానం కూడా చేస్తానని చెప్పి ఆ తోవలా వస్తున్న వాళ్ళందరినీ కూడా పిలిచి, ఏమయ్యా నేను ఈరోజు అన్నదానం చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాను, కాబట్టి మీరందరూ వచ్చి నా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించవలసింది అని చెప్పి అడిగేటప్పటికల్లా బ్రాహ్మణోత్తముడు పేదబంధుడు అయినటువంటి వాడు ఎప్పుడైతే ఆహ్వానించాడో అందరూ కూడా వారి యొక్క ఆహ్వానాన్ని అంగీకరించి అందరూ వెళ్ళి ఆయన వ్రతాన్ని చూశారండి. తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆయన చేసిన భోజనం కూడా చేశారు. చేసిన తర్వాత వాళ్ళ వాళ్ళు మాట్లాడుకుంటూ, మహానుభావ సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ఎంత బాగుంటుందా, ఈ వ్రతం చేస్తే ఇంత శుభం జరుగుతుందా అని చెప్పి కథ విన్నవారే వెంటనే మనం కూడా ఈ వ్రతం చేస్తే రాజుగారితో పని ఉండదు, ఇంకా మనమే సకల ఐశ్వర్యాలు కూడా పొందవచ్చు అని చెప్పి అనుకున్నారట. ఈ ఎప్పుడైతే రాజుగారితో పని ఉండదన్న మాట అక్కడ ఉన్నటువంటి రాజభటులకు చేతిలో చెవిలో పడింది. ఎప్పుడైతే రాజభటుల చెవిలో ఈ వార్త పడిందో వెంటనే రాజుగారి దగ్గరికి ఇచ్చారు, చెప్పారట, మహానుభావ ఎవడో బ్రాహ్మణోత్తముడు వ్రతం చేసేట, ఈ వ్రతం చేస్తే రాజుగారితో కూడా పని ఉండదుట. ఈ మాట మాత్రమే చెప్పారు. అంటే వ్రతం చేస్తే సస్యశ్యామలంగా ఉంటుందన్న విషయం చెప్పలేదు. ఈ మాట ఎప్పుడైతే చెప్పారో వెంటనే రాజుగారు ఎవరు ఇది, ఈ వ్రతం ఏమిటి, నా రాజ్యానికి ముప్పు ఏమిటి, ఇదంతా ఏదో తెలుసుకోవాలని చెప్పి వెంటనే ఆ బ్రాహ్మణ్ణి ఏమన్నా తీసుకురండి అయ్యా అని చెప్పి ఆ బ్రాహ్మణోత్తముడి దగ్గరికి వెళ్ళి ఆయన తీసుకుని వచ్చారు. మహారాజా ఇగో ఈ బ్రాహ్మణోత్తముడే వ్రతం చేసేట, మీరే శిక్ష విధించండి అయ్యా అని చెప్పి నిర్ణయం తీసుకునేటప్పటికీ రాజుగారు, మహానుభావ మీరు చేసిన వ్రతం ఏమిటి, వ్రతం చేస్తే వచ్చే ఫలితం ఏమిటి, ఎందు నిమిత్తార్థమే మీరు వ్రతాన్ని చేస్తున్నారయ్యా అని ప్రశ్నలు వేసేటప్పటికీ రాజుగారికి తగు రీతిలో సమాధానం ఆయన చెప్పడంతో ఆయన చాలా ఆనందించిన వాడే, ఏమండి మీలాంటి మహానుభావులు మా ఆస్థానంలో ఉండాలి అని చెప్పి ఆయనకి మణులు మాణిక్యాలతోటి సత్కారం చేశారు. ఎప్పుడైతే ఆ విధంగా సత్కారం చేశారో ఆయన సత్కారం చేసినట్టు ఐశ్వర్యాన్నంతటినీ కూడా ఇంటికి తీసుకుని వెళ్ళి ప్రతి ఏకాదశి తందు వ్రతం చేస్తున్నవాడే అంత్యమార్గం విశ్వామిత్రమై పొందినవాడు ఆయన. ఇదే స్కందపురాణే రేవాకాండే సత్యనారాయణ వ్రత ద్వితీయోధ్యాయ ప్రమాప్త. ఆ విధంగా బయలుదేరి వెళ్ళారండి. 2 అక్షతలు స్వామివారి మీద వేయండి అమ్మా. అక్షతలు వేసిన తర్వాత మళ్ళీ మీరు కొబ్బరికాయ కొట్టండి, నైవేద్యం పెట్టండి.
శ్రీ సత్యనారాయణ స్వామికి శ్రీ సత్యనారాయణ స్వామికి, శ్రీ
జై జై.
ఇంకో కొబ్బరికాయ.
సత్యనారాయణ.
జై గోవిందా గోవిందా గోవిందా.
వెళ్ళినటువంటి ఎప్పుడైతే వెళ్ళాడో ఇలా వెళ్ళి
కథలు అవన్నీ అయిపోయిన తర్వాత ఆరతి కూడా ఇచ్చేసిన తర్వాత ఇంకా దంపతులు ఇద్దరికి కూడా అందరూ బట్టలు పెట్టడం, కొడుకు కూతురు ఇద్దరు గిఫ్ట్ తీసుకున్నారండి. బంగారు నెక్లెస్ కొన్నారనమాట. చాలా బాగుందనమాట. అది మా చిన్నమాయి చిన్నత్తకేసారు. సూపర్ సూపర్గా ఉందండి, నిజంగా ఎక్సలెంట్ అనమాట. తర్వాత దంపతులు ఇద్దరికి చిన్నత్త వాళ్ళ అమ్మగారు అనమాట. వాళ్ళ అమ్మగారి తరపున వాళ్ళ పెద్దొదిన బట్టలు అవన్నీ కూడా పెట్టారు. తర్వాత మా అత్తగారు మామగారు, తర్వాత ఏమో కోడలు వాళ్ళ అమ్మగారు నాన్నగారు, అలాగే కూతురు వాళ్ళ అత్త మామగారు, అందరూ పెద్దవాళ్ళందరూ అక్కడ ఇంటికి దగ్గరలో ఉంటారనమాట, ఆంటీ అంకుల్ అని వాళ్ళు అందరూ కలిపి ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ వచ్చి వాళ్ళకి బట్టలు పెట్టడం, ఏదైనా గిఫ్ట్ ఇవ్వడం, అలాగే వాళ్ళ దగ్గర వీళ్ళు బ్లెస్సింగ్స్ అవి తీసుకోవడం అవన్నీ అయ్యాయి అనమాట. అలాగే మేము కూడా మా చిన్నమాయి చిన్నత్త దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. ఇదిగోండి కోడలు వాళ్ళ అమ్మగారు నాన్నగారు అనమాట. అనకాపల్లిలో ఉంటారు వీళ్ళు. వీళ్ళు కూడా బట్టలు పెట్టారండి. మా చిన్నమాయి చిన్నత్త పెద్దవాళ్ళందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత మేము వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాం అనమాట. చిన్న వాళ్ళందరం కూడా వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. ఆ వీడియో ఇంకా నేను పెట్టలేదండి, పెడితే ఇంకా బ్లాగ్ ఇప్పటికే చాలా ఎక్కువైపోయింది. ఎక్కువైపోయినా సరే చూడండి, ఫ్యామిలీ ఫంక్షన్ వీడియోస్ ఎప్పుడు కూడా మనం మిస్ అవ్వకూడదు. చూస్తే చాలా బాగుంటాయి, అసలు చాలా అట్రాక్టివ్గా ఉంటాయండి. ఇదిగోండి వాళ్ళ దగ్గర ఉంటారనమాట ఈ ఆంటీ అంకుల్, వాళ్ళు కూడా వాళ్ళకి బట్టలు అవి పెట్టారు, బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. ఇంకా భోజనాల టైం అయిందండి. మేడ మీదకి వచ్చాం అనమాట. మేడ మీద భోజనాలు, అక్కడ భోజనాలు అవన్నీ తినేసాం. పులిహోర, అలాగే రైస్, 2 కూరలు, సాంబార్, పకోడీ, బూరి, ప్రసాదం, ఇవన్నీ చక్కగా ఉన్నాయన్నమాట. తనివి తీరా తినేసామండి.
ఏది జయని గిఫ్ట్
ఇదండి బ్లాగు.
కదా?
ఇంకెందుకు, మినిమం ఈ సైజ్ అయితేనే బాగుండేది.
అవును, బాగుంది.
డాడీ కుక్కర్లో గుర్తుగా.
బాగుంది.
మా ఫ్యామిలీ మెంబర్స్కి గిఫ్ట్లు ఇచ్చిన తర్వాత ఇంక ఇంటికి అందరం వచ్చామండి. ఇలా అయిపోయిందండి బ్లాగ్. నచ్చేటట్లయితే Smiley Jyothi సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కమెంట్ చేయండి. సత్యనారాయణమూర్తికి జై, గోవిందా.